అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అరణ్యములో స్నేహించిన వాడను నేనే. హోషే 13:5. మహా ఎండకు కాలిన అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడను నేనే అంటూ 4వ వచనంలో యెహోవానగు నేనే మీ దేవుడను, నేను తప్ప రక్షకుడును లేడు అని చెబుతున్నారు ప్రభువైన యెహోవా. అవును, ద్వితీయోపదేశకాండం 32:10లో చెప్పబడినట్లుగా తన ప్రజలను అరణ్య ప్రదేశంలోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వారిని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వారిని కాపాడిన వాడు ఆయనే కదా. పరమగీతాలు 8:8లో ప్రకారం తన ప్రియురాల్ని తన మీద ఆనబెట్టుకుని అరణ్య మార్గంగా తీసుకొని వచ్చింది ఈ ప్రియుడే కదా. యెషయా 41:19లో అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బొగ్గులుగాను చేసిన దేవుడు ఈయనే కదా. అరణ్యంలో దేవదారు వృక్షములను, తుమ్మ గొంజి చెట్లను, తైల వృక్షములను, నేరేడు వృక్షములను నాటింప చేసిన వాడు ఆయనే కదా. హోషే 2:14-15 వచనాలు ఆకర్షించుట, అరణ్యంలో తోడుకొని పోవుట, అక్కడ ప్రేమగా మాట్లాడి అక్కడ నుండి ద్రాక్ష చెట్లు ఇచ్చి ఆకోరు లోయ అంటే శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా చేయుట అన్న అనుభవాలను అందించేది ఆయనే కదా. యెషయా 35:1 అరణ్యమునకు ఎండిన భూమికి సంతోషం ఇచ్చేది, మరి బహుగా పూలు పూయించి ఉల్లసింపచేసి సంగీతం పాడినట్లు చేయనిది ఆయనే కదా. 6-7 వచనాలు అరణ్యంలో నీళ్లు ఉబుకున్నట్లును, అడవిలో కాలువలు పారునట్లను, ఎండమావులు నీటి మడుగులుగాను, ఎండిన భూమిలో నీటి బుగ్గులను పుట్టించేవాడును ఆయనే కదా. సామెతలు 17:17లో చెప్పినట్లుగా దుర్దశలో సహోదరుడుగా ఉంటూ విడువక ప్రేమించే ఆ నిజ స్నేహితుని కలిగి ఉన్నందుకు మనం ఎంతైనా ధన్యులం కదా. అవును, యోహాను 15:13, 15 వచనాలను చూస్తే తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టినవాడు మన స్నేహితుడే. ఆయన కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించేవారు ఎవరు లేరు. పాప దాసత్వంలో మ్రగ్గిపోతున్న మనలను దాసులను పిలువక స్నేహితులను పిలుచుచున్నవాడు ఆయనే. అట్టి స్నేహితుడిని కలిగి ఉన్న మనము ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆయన స్తుతించి ఘనపరచబద్ధులమై ఉన్నాము. మరి అట్టి స్నేహితుడిని కలిగి ఉండకపోతే ఆలస్యం చేయక వెంటనే ఆయన యొద్దకు రండి. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహా ఎండకు కాలిన అరణ్యములో నాతో మాతో స్నేహించిన వాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, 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 కోట్లాది వందనాలు నాయన. దేవా, ప్రతి దుర్దశలో మాకు సహోదరుడుగా ఉంటూ విడువక ప్రేమిస్తూ పాప దాసత్వంలో ఉన్న మమ్ములను దాసులుగా చూడక మా కొరకు ప్రాణం పెట్టినవాడా, మీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు. దేవా, ఎల్లవేళలా నీ ఎడల మేము కృతజ్ఞత కలిగి నిన్ను గొప్ప చేస్తూ, నిన్ను స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఉండే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.